హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఒక ఏమంటారు మామూలు డైలీ నా రొటీన్ వర్క్ ఎలా ఉంటుందనేసి నేను మీ దగ్గర షేర్ చేస్తాను అండి. మరి స్పెషల్గా అలా ఏముండదు. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే మాకు డైలీ వాటర్ వస్తాయన్నమాట, పంచాయతీ వాటరు. అంటే ఇవి తాగే నీళ్ళే, వంటకు పట్టుకుంటాం ఇవి. ఇంక ఇటువైపు ఇప్పుడు నేను ఆన్ చేశాను చూడండి, ఇది వచ్చేసి మామూలుగా మనకి పైన ట్యాంక్ నుంచి వస్తాయన్నమాట గిన్నెలు అవి కడుక్కోవడానికి. ఈ పంచాయతీ వాటర్ వచ్చేసి మనకి డైలీ వస్తాయి, మార్నింగ్ ఓ 10 to 6 వరకు వస్తాయన్నమాట. బట్ ఇప్పుడు సమ్మర్ కదా, ఒక్కోసారి అటు ఇటు అవుతుందన్నమాట టైమింగ్స్. అటు ఇటు అయినా కూడా బట్ డైలీ మాత్రం వస్తాయి. మనకు వచ్చినప్పుడు సొంపుకి గన ఫుల్ చేసుకొని మళ్ళీ మనం ట్యాంక్ వేసుకోవచ్చు. ఈ వాటర్ తాగే నీళ్ళండి చాలా బాగుంటాయి అన్నమాట. కాకపోతే మనకి ఈ can water తాగే అలవాటు అయిపోయింది కానీ, లేదంటే ఇవే అలవాటు చేసుకొని డైరెక్ట్ బోర్ నుంచి వస్తాయి వాటరు, ఇవే తాగితే కూడా బాగుంటుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఇవి వంటకు వాడడానికి డైలీ ఇలా ఒక బిందెలు కడుక్కొని ఒక రెండో మూడో పట్టుకుంటాం అన్నమాట. మార్నింగ్ మళ్ళీ అంటే మార్నింగే నీళ్ళు వస్తుంటే ఫస్ట్ వాటర్ పట్టేసి వంటకి ఇక్కడ వచ్చేసి వంటకు వచ్చేసాను నేను. అంటే ఈరోజు బయటకు వెళ్ళే పని ఉందండి, బయట చాలా పనులు ఉన్నాయి. బ్యాంకుకి వెళ్ళాలి, తర్వాత నావి కొన్ని పనులు ఉన్నాయి, తర్వాత కొన్ని ఏమంటారు షాప్కి వెళ్ళి కొన్ని ఇంటికి సరుకులు అవి తీసుకురావాలి. సో ఒక చాలా పనులు ఉన్నాయన్నమాట, ఒక 3-4 పనులు ఉన్నాయి. అందుకని ఫస్ట్ ఇక్కడ పని చేసేసేసి వెళ్దాము అనేసి. అంటే మార్నింగ్ మా బాబుకి లంచ్ ఇవ్వాలి, తర్వాత ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా, ఇక్కడ మార్నింగ్ ఇంట్లో వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయాయి. సరే అనేసి ఇంక ఇక్కడ వంటకు వచ్చానన్నమాట. ఇంకా ఏమంటారు బీరకాయ ఉంది ఇంట్లో, బీరకాయ గుజ్జుగా అంటే కర్రీలాగా కాకుండా కొద్దిగా శనగ్గింజలు పొడేసి ఫ్రై కాదు అలాగని మరీ గ్రేవీగా కాదు, మీడియంగా ఉంటుంది కదా, అలా చేసి మళ్ళీ తర్వాత దాంట్లో పప్పుచారు చేస్తున్నాను. ఎందుకు ఈ మధ్యలో నాకు పప్పుచారు మీద ఎక్కువ ఇష్టం అయిపోయిందండి. మామూలుగా నేను టమాటా రసం ఎక్కువ చేస్తాను, బట్ ఈ మధ్యలో వారానికి ఒక 3-4 సార్లు పప్పుచారు పప్పుచారు పప్పుచారు, ఎందుకు ఎంత తిన్నా కూడా ఇంకా తినాలి తినాలన్నంత ఇష్టం అయిపోయింది. సో అందుకని మామూలుగా ఎప్పుడు నేను బీరకాయ ఇలా గుజ్జుగా చేస్తే కూడా టమాటా రసం చేసేదాన్ని, బట్ ఎందుకో పప్పుచారు తినాలనిపించి పప్పు రసం చేస్తున్నాను. కందిపప్పు ఇందులోకి టమోటా కొద్దిగా ఎక్కువ వేసుకొని చింతపండు కొద్దిగా తక్కువ వేసుకున్నామంటే బాగుంటుంది ఇది. డైరెక్ట్ కుక్కర్లో పెట్టేయడమే, పాత్రలో అయితే కొద్దిగా టైం అవుతుంది కదండి, అందుకని ఇంకా డైరెక్ట్ కుక్కర్లోనే పెట్టేస్తున్నాను. టమోటాలు కొద్దిగా ఎక్కువే వేయాలి, కొద్దిగా పసుపు, ఏమంటారు సాల్ట్ లేదండి, సాల్ట్ మళ్ళీ కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పెట్టేసామనుకోండి పప్పుచారు రెడీ అయిపోతుంది. సో ఇంక ఇక్కడ బాగా పండిన టమోటాలు తీసుకోవాలి ఎప్పుడు కూడా మనం రసంకి మాత్రము. మరి సాంబార్కి వాటికి కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు కానీ, బట్ ఇలా పప్పు రసంకి కానీ టమోటా రసం కానీ బాగా పండిన టమోటాలు అయితే రసం చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇక్కడ బాగా బాగా మాగిన టమోటాలు తీసుకొని వాటిని అంతా కట్ చేసి ఇలా వేసి కొద్దిగా చిటికెడంత పసుపు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఒక 3 విజిల్స్ పెడితే సరిపోతుంది. కందిపప్పు త్వరగానే ఉడికిపోతుందండి కుక్కర్లో. తర్వాత ఇంకా బీరకాయ గుజ్జుగా వేయించేద్దాము. ఇంక ఇక్కడంతా వంట కంప్లీట్ చేసి మళ్ళీ వెళ్ళాలన్నమాట.
మార్నింగే మా బాబుకి అయితే లంచ్ ఇచ్చేసాను. వాడికి ఇవన్నీ వద్దన్నాడండి, బీరకాయ ఈ రసం ఇవన్నీ ఇన్ని క్యారీలు ఎక్కువైపోతే మూడైపోతాయి నాకు వద్దనేసాడు. ఎందుకు వాడికి బీరకాయ అంటే పెద్ద ఇష్టం ఉండదు. మా పాప బాగా తింటుంది కానీ వాడికి పెద్ద ఇష్టం ఉండదు. అందుకని వాడి వరకు కొద్దిగా రైస్ వండేసి లెమన్ రైస్ చేసి తర్వాత ఆలూ ఫ్రై చేసి దోశ చట్నీ చేసి ఇచ్చేసాను. టిఫిన్కి దోశ చట్నీ ఆలూ ఫ్రై, తర్వాత కొద్దిగా లెమన్ రైస్ చేసి అదే కొద్దిగా ఆలూ ఫ్రై చేసి వాడికి ఇచ్చేసాను అన్నమాట. సో వాడు లంచ్ బాక్స్ తీసుకొని వాడు వెళ్ళిపోయాడు మార్నింగే. ఇక్కడ నేను ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి అదే బయటికి వెళ్ళాలి కదా, బయటికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కూడా కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంకా బీరకాయకైతే కొద్దిగా ఏమంటారు పైన కొద్దిగా పొట్టు అది తీసేసి దీన్ని సన్నగా కట్ చేసేసి ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అవంతా వేసి బాగా వేయించేసి ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఈ బీరకాయ ముక్కలను అందులోకి వేసి బీరకాయ బాగా ఒక 75% ఉడికిన తర్వాత ఏమంటారు టమోటా ఒక 2 లేదా 3 యాడ్ చేసుకొని కొద్దిగా రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా వేయించుకొని ఫైనల్గా కొద్దిగా శనగ్గింజల పొడి చల్లి దించేసామంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. కొద్దిగా మనకు శనగ్గింజల పొడి వేస్తాం కాబట్టి టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకి ఇలా రసం ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా అదే ఇక్కడంతా చేస్తున్నాను. మీకు కిచెన్లో ఇందాక చూసారు కదండి ఎంత గాలి వస్తుందంటే, అంటే మనకి వంట దగ్గర కొద్దిగా స్టవ్లు ఆ ఫ్లేమ్ అటు ఇటు అవుతుంది కానీ బట్ నేనైతే కిచెన్లో అవి మెష్ డోర్స్ ఉంటాయి కదా అవైతే ఓపెన్ చేసేస్తాను, చాలా చల్లగా ఉంటుందన్నమాట. మామూలుగా మనకి ఫ్యాన్ వేస్తే, ఫ్యాన్ స్విచ్ వేస్తే ఫ్యాన్ తిరిగి గాలి వస్తుంది. బట్ మా ఇంట్లో మాత్రము బయట నుంచి వచ్చే గాలికి ఫ్యాన్స్ తిరుగుతాయన్నమాట. నిజంగానే నేను అబద్ధం చెప్పట్లేదు, నిజంగానే అంత గాలి వస్తుంది. హాల్లో కానీ కిచెన్లో కానీ మామూలుగా బెడ్రూమ్స్లో కానీ ఫ్యాన్స్ వాటంతా తిరుగుతూనే ఉంటాయి. నాకు అవి చూసినప్పుడంతా భలే ఫన్నీగా అనిపిస్తుంది. కిచెన్లో మాత్రం అసలు చాలా బాగా గాలి వస్తుందని. కాకపోతే స్టవ్ దగ్గర కొంచెం ఫ్లేమ్ అటు ఇటు అవుతుంటుంది కదా, కొద్దిగా వంట లేట్ అనిపిస్తుంది కానీ బట్ అసలు క్లోజ్ చేస్తే మాత్రం మనం వంట చేయలేము, అంత వేడిగా ఉంది, సమ్మర్ కదా, అందుకని అన్నీ ఓపెన్ చేసి చేస్తాను. తర్వాత ఇందాక చెప్పినట్లు కొద్దిగా ఆనియన్స్ అంటే పచ్చిమిర్చి కూడా ఒక 2-3 వేసుకోవాలండి. మళ్ళీ మనం కారం వేస్తాం కానీ పచ్చిమిర్చి కూడా ఒక 2-3 వేసుకోవాలి. తర్వాత ఇలా బీరకాయ వేసి బాగా వేయించిన తర్వాత ఇందులో ఒక టమోటా వేసి టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఫైనల్గా కొద్దిగా పల్లీల పొడి యాడ్ చేసి దించేసామంటే సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి కూడా బాగుంటుంది, లేదంటే రైస్లోకి మనం కొద్దిగా కలుపుకోవడానికి గ్రేవీగానే ఉంటుంది, ఎందుకంటే మనం శనగ్గింజల పొడి వేస్తాం కాబట్టి. తర్వాత ఇంకా అది కందిపప్పు ఉడికిపోయింటే అది తీసి పెట్టేశాను. తర్వాత కొద్దిగా పక్కన చింతపండు నానబెట్టుకొని ఆ పులుపు అందులోకి వేసి తర్వాత మనం దాన్ని తిరగబాత పెట్టుకునేది రసం ఎలా పెట్టుకుంటాం అలా. ఇంకా అదే కుక్కర్లో శనక్కాయలు ఇందాక చూపించాను కదా, పచ్చి శనక్కాయలు ఉడకబెట్టి పెట్టేశాను తింటారనేసి. మా వైపు ఎప్పుడు దొరుకుతాయండి, మనకి ఎప్పుడు ఏ రోజు కావాల్సన్నా ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. 365 డేస్ మాకు పచ్చి శనక్కాయలు దొరుకుతాయి. ఈ ఇంత మాత్రం కాయలు వచ్చేసి ఇవి 30 రూపీస్ అనుకుంటాను, అంటే లీటరు ఏమో అదే అలా మెజర్ చేసి ఇస్తారు, 30 రూపీస్ అన్నమాట.
సో అలా ఇంక ఇక్కడ ఒకవైపు పప్పురసంకి రెడీ చేశాను, ఇంక ఇటువైపు శనక్కాయలు కూడా ఉడకబెట్టేశాను. తర్వాత కర్రీ కూడా అవుతుంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ నేను చెప్పాను కదా మా బాబుకి చేశాను లెమన్ రైస్ అనేసి, అది కొద్దిగా ఎక్కువే చేశాను. లెమన్ రైస్ మా ఇంట్లో అందరూ బాగా తింటారు, అందరేమో కానీ నేను మాత్రం చాలా బాగా తింటాను లెమన్ రైస్. ఇంకా అలానే దోశలోకి ఆలూ ఫ్రై చట్నీ చేస్తున్నాను. అది ఆలూ ఫ్రై అనేది ఇంకా లెమన్ రైస్లోకి బాగుంటుంది అది కొద్దిగా. తర్వాత పప్పుచారు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా బీరకాయ కొద్దిగా దగ్గర పడాలన్నమాట, ఇంకా అది అలానే పెట్టేశాను. కొద్దిగా మళ్ళీ వైట్ రైస్ కూడా వండాను. ఇంక మార్నింగ్ ఒక గ్లాసు కొద్దిగా వండాను, మళ్ళీ చల్లగా అయిపోతుంది కదా అనేసి. ఇంక ఇది వచ్చేసి పప్పుచారు అనమాట. మార్నింగ్ అయితే అసలు ఎంత హడావిడిగా ఉన్నిందో నాకు ఈరోజు. అది మా మెయిడ్ అంటే తనకి ఇంటి దగ్గర ఫంక్షన్ ఉందండి, వాళ్ళ రిలేటివ్స్ది పెళ్ళి అంటే ఇంటి దగ్గర అన్నమాట. కాబట్టి ఒక 2 డేస్ తను రానంది. బట్ ఈ రోజు మాత్రం వీలైతే వస్తానక్క, వచ్చి గిన్నెల వరకు కడిగిచ్చేసి వెళ్తానంది. బట్ వస్తానో రానో అని కొద్దిగా డౌట్గానే చెప్పింది అన్నమాట. కాబట్టి ఇంకా తను రాలేదు, ఇంకా నిదానంగానే వస్తుంది ఏమో అనేసి నేను ఇంకా నా ఇంట్లో పనులన్నీ నేను చేసుకుంటున్నాను. పనులన్నీ కంప్లీట్ చేసి ఇంక మధ్యాహ్నం నేను చెప్పాను కదండి బయటికి వెళ్ళి ఒక 2 అవర్స్ పైనే పట్టింది నాకు. బ్యాంక్ అంటే మనం అలా వెళ్ళి ఇలా రాలేం కదా, బ్యాంక్లో పని, తర్వాత నా కొన్ని వర్క్స్ ఉన్నాయి అవన్నీ చూసుకొని ఇంటికి వచ్చి లంచ్ తినేసి ఆ ఎండకు అసలు చాలా ప్రాణం అలసిపోయింది అనమాట. అసలు మొత్తం తిరుక్కొని వచ్చేసరికి తినేసి పడుకునేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఒక 45 మినిట్స్ అలా పడుకున్నాను. మరి తర్వాత ఇంకా ఇంటి దగ్గర ఇట్లా మొక్కలు మొత్తం కొంచెం పిచ్చి పిచ్చిగా గడ్డి వచ్చేసి మట్టి అంతా సరిగ్గా లేకుండా, అంటే వాటర్ పడితే కూడా ఉండేది కాదనమాట, మొత్తం వచ్చేసేది. అందుకని వేరే వాళ్ళకి చెప్పినాను, ఎప్పుడైనా మీకు ఫ్రీగా ఉంటే కొద్దిగా ఇదంతా అలా మట్టి అంతా సెట్ చేసి వాళ్ళు పాదుల్లాగా చేస్తారు కదా అలా చేసి ఇవ్వమని చెప్పి కూడా నేను ఒక 1 వీక్ 10 డేస్ పైన అయిపోయింది. టైం ఉన్నప్పుడు వస్తామన్నారు వాళ్ళు. ఇంకా నేను నిద్ర లేచేసరికి వాళ్ళు వచ్చారనమాట. ఇప్పుడు చేసేస్తామమ్మ ఇదంతా అన్నారు. మరి చాలా ఏం లేదులేండి, కొద్దిగా కాకపోతే ఆ కొద్దిగా అయితే కూడా ఇక్కడ మీకు వీడియోలు తెలుస్తుంది నీట్గా ఉంది ఇప్పుడు. అప్పుడైతే మనం వాటర్ పడితే మొత్తం కిందికి వచ్చేసేది అనమాట. వాళ్ళు నీట్గా మొత్తం లోపల ఉన్న గడ్డంతా తీసేసి చుట్టూ పాదుల్లాగా తీసి మట్టి అంతా వేసి నీట్గా అలా ఒకసారి వాటర్ పట్టేశారనమాట. గట్టి పడిపోయింది. అందుకని ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా నేను అప్పటికి బాగా నాకు కూడా కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. ఎండకు మొత్తం తిరిగేసి వచ్చినా కూడా బాగానే ఉండింది. ఇంకా వాళ్ళు ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఊరికి అలా తీసాను అనమాట. నేనైతే ఈ ఫ్లవర్స్ ఎప్పుడు చూసాను కానీ ఎక్కడ అంత పర్టికులర్గా చూడలేదు, కానీ ఇవి భలే ఉంటాయండి. చూడండి ఎంత కలర్ అయితే ఎంత రెడీష్గా ఉంటాయో. దేవుళ్ళకు కూడా పెడతారు ఇక్కడ, అంటే ఇక్కడ అమ్మవారి గుడి ఉంది కదా, అమ్మవారి చుట్టూ అలంకరించింటారంట అన్నమాట. చాలా బాగుంటాయి. మన ఇంటి దగ్గర కూడా ఉంది, ఎన్ని పువ్వులు ఉంటాయో. బట్ నేనైతే దేవుడికి పెట్టచ్చా పెట్టకూడదని ఒక డౌట్తో అయితే అలానే ఉన్నాను. కానీ అయితే పెట్టచ్చంట, వేరే వాళ్ళని అడిగాను, పెట్టచ్చు, గుళ్ళో కూడా పెడతారు కదా అమ్మవారికి అన్నారు. సో ఇలా ఇక్కడ మొత్తం గడ్డంతా చెక్కేసి నీట్గా చేశారనమాట. ఇంకా అలానే మామూలుగా బాత్రూమ్స్ అంతా క్లీన్ చేస్తారు కదండి, వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే మామూలుగా ఊర్లోకి వస్తుంటారు కదా, సరే అనేసి, అంటే నేను ఎప్పుడు చేయించలేదండి. నేను రీసెంట్గానే మనంతా 15 డేస్కి ఒకసారి అలా క్లీన్ చేస్తుంటాను. క్లీన్ చేశాను కానీ బట్ వీళ్ళు ఎలా చేస్తారో, వీళ్ళ దగ్గర ఇంకా కొన్ని ఉంటాయి కదండి లిక్విడ్స్, యాసిడ్ కానీ కొన్ని అవి ఉంటాయి కదా, బాగా క్లీన్ చేస్తారన్నట్టు ఒకసారి చేయిద్దాము, 3 బాత్రూమ్లు మనం చేయడానికి వాళ్ళు చేయడానికి ఎంతైనా తేడా ఉంటుంది కదా అని చేయమన్నాను. ఇది వచ్చేసి మిద్ది మీద బాత్రూమ్ అండి. ఇది అసలు మేము వాడము, ఎప్పుడైనా చైతన్య వాళ్ళు వస్తే వాళ్ళు మిద్ది మీద పడుకుంటారు, అప్పుడు ఇది యూస్ చేస్తారన్నమాట. వాళ్ళ స్నానాలు కానీ అవంతా ఇక్కడే చేస్తారు, అంతే తప్పించి ఈ బాత్రూమ్ అసలు ఎవరు వాడరు అన్నమాట. వాళ్ళు వెళ్ళి మొన్న వచ్చి రీసెంట్గానే వాళ్ళు వెళ్ళారు. దాని తర్వాత నేను ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేశాను. బట్ వీళ్ళు క్లీన్ చేశారంటే పెద్ద తేడా ఏం అనిపించలేదు నాకు. అదే అతను కూడా అదే చెప్పాడు, పెద్ద ఇదిగా ఏం లేవమ్మా, బాత్రూమ్స్ నీట్గానే ఉన్నాయి కాబట్టి మేము చేసాము, ఎప్పుడైనా కొంచెం మీకు అవసరమైతే వాళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట, చేస్తే మేము బాగా నీట్గా చేయిస్తామని. నేను జస్ట్ చూద్దాము, మనకన్నా ఇంకా బాగా ఎఫెక్టివ్గా చేస్తే వాళ్ళ దగ్గర చేయిద్దాము అన్నట్టు నేను చేయించాను అనమాట. ఇది వచ్చేసి కింద బాత్రూమ్ అండి. అంటే మొత్తం 3 బాత్రూమ్స్ ఉంటాయి, ఒక 2 వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్, ఇది వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అనమాట. ఇది వచ్చేసి బయట ఉంటుంది. ఇదైతే కొంచెం బాగానే అనిపించింది నాకు. నేను చేసినప్పుడు బాగానే ఉంటుంది, మనం చేయడానికి వాళ్ళ కొద్దిగా తేడా ఉంటుంది కదండి. ఇది కొద్దిగా షైనీగా అనిపించింది అన్నమాట నాకు. ఈ ఫ్లోర్ అవ్వచ్చు, ఈ టైల్స్ అవ్వచ్చు, అంత కొద్దిగా బాగానే క్లీన్ చేశారు. ఇంక ఇది వచ్చేసి ఇంటి లోపల ఒక బెడ్రూమ్లో అటాచ్డ్గా ఉంటుంది బాత్రూమ్. సో అదన్నమాట. ఇది కూడా కొద్దిగా బాగానే క్లీన్ చేశారు. అంటే మిద్ది మీదది నీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసినా కూడా నాకు డిఫరెన్స్ తెలియలేదేమో కానీ, బట్ ఈ రెండు కొద్దిగా నాకు బాగానే అనిపించాయి అన్నమాట. ఇది షూట్ చేసేటప్పటికి ఇక్కడ కరెంట్ లేదండి, అందుకని ఊరికి ఓన్లీ అంటే మనకి సన్లైట్తోనే ఉంది కాబట్టి కొద్దిగా డార్క్గా కనిపిస్తుంది. ఇది కూడా కొద్దిగా బాగానే క్లీన్ చేశారన్నట్టు అనిపించింది. వాళ్ళైతే పాపం మరీ మరీ ఏం మెస్సీగా లేవనేసి పెద్దగా అయితే ఛార్జ్ ఏం చేయలేదు. కాకపోతే నేను ఒకసారి చూద్దాము, వీళ్ళు గాన బాగా చేసే పని అయితేనా మనము వీళ్ళ దగ్గర చేయించుకుందాము. ఆ యాసిడ్స్ అవంతా వేసి మనం క్లీన్ చేయలేమండి, ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒకటి పోస్ట్ కూడా చేశాను, ఎంత మెస్సీగా ఉన్నా కూడా మనం కూడా క్లీన్ చేసుకోవచ్చు. బట్ అప్పుడప్పుడైనా వీళ్ళతో క్లీన్ చేస్తే కొద్దిగా బాగుంటుంది అనేసి నా ఫీలింగ్ అనమాట. ఇంకా మనం అనుకోకుండానే వాళ్ళు వచ్చారు కాబట్టి అలా క్లీన్ చేయించాను అంతే. ఇంక ఇది వచ్చేసి నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదండి, ఇది ఒక ర్యాక్ వచ్చేసి బాత్రూంలో సెట్ చేసామనేసి అన్నీ పెట్టుకోవచ్చండి, చాలా యూస్ఫుల్ అనమాట ఇది. ఇంకా బకెట్స్, సోప్ బాక్స్లు అవంతా కూడా బయట వేసేసాను. ఇంక ఎలానో బాత్రూమ్ క్లీన్ చేస్తున్నారు కదా, అవి కూడా కడిగించేసి పెడదామనేసి అవి కూడా బయట పెట్టేసి మొత్తం అంతా కడిగి ఎండకు పెట్టేసామన్నమాట. సో ఇది కూడా బాగానే క్లీన్ చేశారు. ఇందాక చెప్పాను చూడండి, అది బాత్రూమ్ది షెల్ఫ్, అది వచ్చేసి 900 అండి, ఆల్రెడీ షేర్ చేశాను. ఈ వీడియోలో చూస్తున్న వారి కోసం అన్నమాట, చాలా యూస్ఫుల్ అన్నమాట. ఇంకా వాళ్ళు అంటే ఆ బయట అంతా ఆ చెట్ల దగ్గర అంతా క్లీన్ చేసిన వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, బాత్రూమ్స్ క్లీన్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, అంటే మార్నింగ్ ఆమె వస్తుందేమో అనేసి నేను బయట పెట్టేశాను. కాకపోతే తనకి ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా కూడా తనైతే లీవ్ తీసుకోదండి. ఎక్కడికైనా ఊరు వెళ్ళాలంటే కూడా ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చి కడిగేసి వెళ్తుంది. ఏ మాత్రం పాసిబిలిటీ ఉంటే కూడా అసలు తను రాకుండా ఉండదన్నమాట. అలాంటి తను 2 డేస్ లీవ్ అంటే ఇంకా అసలు పాపం ఎంత వర్క్ ఉంటేనో అని అనుకున్నాను నేను కూడా. అయితే చెప్పింది బయట వేసింది వెళ్ళమ్మా, వీలైతే నేను వచ్చి కడిగి, అదే అంటే బయటకు వెళ్ళాలని చెప్పాను తనతో కూడా, మీరు బయట వేసేసి వెళ్ళండి, నేను వీలైతే వచ్చి కడిగేసి వెళ్తానంది. బట్ ఇంటికి వచ్చేసరికి తను రాలేదు, ఇంక అన్నీ బయటే ఉన్నాయి. నేను ఇంకా కొద్దిసేపు పడుకొని మళ్ళీ అంత లోపల ఇంక వీళ్ళు వచ్చి ఆ మొక్కల దగ్గర అంతా క్లీన్ చేయించి, ఈ బాత్రూమ్స్ అంతా క్లీన్ చేయించి అన్నీ చేసి వాళ్ళు వెళ్ళేసరికి ఒక 4:35 అలా అయిపోయింది. మళ్ళీ ఇంకా టీలు అవి పెట్టేసి ఇంకా కూర్చున్నాను. గిన్నెలు అంటే మరీ ఎక్కువ లేవులేండి, కొన్నే ఉన్నాయి. అంటే నేను కడగడం అంటే ఏ పని చేసినా కొద్దిగా స్లో అండి నేను, అంటే నీట్గా చేసే వాళ్ళందరూ స్లో అని కాదు, అంటే ఫాస్ట్గా చేసేవాళ్ళు నీట్గా చేయరని కాదు. నేను క్లీన్గా చేస్తాను, బట్ మరీ స్లో అన్నమాట. అసలు చాలా స్లోగా చేస్తాను, నాకే నచ్చదు. కానీ ఎందుకో దాన్ని నేనైతే స్పీడప్ చేయలేను అన్నమాట. ఏ పని చేసినా కూడా కొంచెం స్లోగానే చేస్తాను. సరే అనేసి ఇంక ఇక్కడ అంటే ఈ గిన్నెలు ఇంత కొంచెం గిన్నెలు కడగడానికి కూడా ఎంత టైం పట్టిందో నాకు. ఇంక అన్నీ ఒకటొకటి కడుగుతున్నాను. ఇంక అంతలో మళ్ళీ ఫోన్స్ రావడము, తర్వాత ఎదురింట్లో అవ్వ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొనింది. అవ్వతో కొద్దిసేపు మాట్లాడాను. మళ్ళీ అవ్వ పర్లేదు నువ్వు గిన్నెలు కడుగుతూనే మాట్లాడలేనింది. అవ్వ కొద్దిగా కాఫీ ఇచ్చి మళ్ళీ అలా కూర్చోవడము, లేయడము, ఫోన్లు వస్తే మళ్ళీ మాట్లాడడము, అలానే సరిపోయిందన్నమాట. ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఎప్పటికో ఎండ్ అయినాయి ఈ గిన్నెలు కూడా. సరే అనేసి ఇంక ఉన్నవన్నీ టకటకా కడిగేసి తర్వాత ఇంకా మిగతా వర్క్స్లోకి వెళ్ళాలన్నమాట. నాకు గిన్నెలు కడగడం అసలేం పెద్ద అంటే కొంతమంది కొన్ని పనులు ఇష్టం ఉండవు కదండి. గిన్నెలు కడగడం కొద్ది మందికి ఇష్టం ఉండదు, వంట చేయడం కొద్ది మందికి ఇష్టం ఉండదు, బట్టలు ఉతకడం కొద్ది మందికి ఇష్టం ఉండదు. అలా నాకు గిన్నెలు కడగడం ఏమి ఇబ్బంది లేదండి, ఎన్ని గిన్నెలైనా కడిగేస్తాను. కాకపోతే బట్టలు ఉతకడము ఇష్టం లేదని కాదు, కానీ అంత పర్ఫెక్ట్గా రాదన్నమాట. అవి సరిగ్గా ఏమంటారు, సరిగ్గా మనం ఉతికామో లేదో ఉతికామో లేదో అనే దాంట్లో ఉతుకుతూనే ఉంటారన్నమాట. అదొక్కటి లేట్ అవుతుంది నా దగ్గర, అంటే బట్టలు ఉతికే దగ్గర. మళ్ళీ గిన్నెలు మాత్రం ఎన్ని ఉన్నా కూడా కడిగేస్తాను, కొద్దిగా టైం తీసుకుంటాను అంతే. మళ్ళా తర్వాత ఇంకా ఉన్న గిన్నెలన్నీ కడిగాను. ఇది ఇట్లాంటి మామూలు మంగళ స్నానాలు చేసేటప్పుడు ఇలానే చేయిస్తాం కదా, అలా భలే అనిపించింది దాంట్లోంచి టబ్లోంచి తీస్తుంటే. ఎట్టకేలకి ఎప్పుడో సూర్యుడు ఉన్నప్పుడు కూర్చున్నాను గిన్నెలు కడగడానికి, సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వచ్చేసాడు అన్నమాట. నా గిన్నెలు కంప్లీట్ అయ్యేసరికి అంత టైం పట్టింది. గిన్నెలు తక్కువ కాకపోతే లేయడము, ఇందాక చెప్పాను కూర్చోవడము, కాఫీలు పెట్టడము, ఎవరిని వస్తే మాట్లాడడము, ఫోన్లు వస్తే మాట్లాడడము, అలా ఇంతసేపు అయిందన్నమాట. ఇన్ని కొన్ని గిన్నెలకు కూడా గిన్నెలు కడిగేసి ఇంక ఇంట్లోకి వచ్చి మొత్తం అన్ని ఇంక ఎక్కడెక్కడ సర్దేసి, ఇంకా తను 2 డేస్ రాదనింది కదా, ఇంకా మిగతా పన్ను పన్నట్టు షింక్లో కడిగేద్దాం అనుకున్నా. అంటే ఎక్కువ ఉన్నా కాబట్టి కడగలేదండి షింక్లో. అన్ని గిన్నెలు షింక్ దగ్గర కడగడం అంటే అసలు కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి. అసలు షింక్ దగ్గర కంటే కూడా నాకు బయట అలా కడగడమే ఇష్టం, బాగా ఫ్రీగా ఉంటుంది కదా అనేసి. ఇంకా మొత్తం అన్ని ఎక్కడొక్కడ సెట్ చేసి ఇంకా మధ్యాహ్నం చేసిన బీరకాయ కర్రీ ఉంది, పప్పుచారు ఉంది, కొద్దిగా వైట్ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. బట్ మా పిల్లలు వచ్చేసి మధ్యాహ్నం తిన్నాం కదా వద్దు, మేము బిర్యానీ ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటామన్నారు వాళ్ళు. బిర్యానీ కానీ లేదంటే ఏదైనా చికెన్ కర్రీ కానీ అలా పెట్టుకుంటామన్నారు. సరే అనేసి నా కొద్దిగా వైట్ రైస్ మాత్రం కుక్కర్లో పెట్టేశాను, నిదానంగా చేద్దాంలే అనేసి. ఇంట్లోకి వచ్చేసరికి రూమ్లన్నీ కూడా బాగా క్లీన్గా ఉన్నాయి, పని ఏం లేదండి. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్కి మిల్క్ షేక్ చేయడానికి అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మొత్తం అన్నీ ఏమంటారు పిస్తా, బాదాం, కాజు, వాల్నట్స్, మళ్ళీ సీడ్స్ ఉంటాయి కదా, గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ నానబెట్టాను అన్నమాట. అంటే అందరం నలుగురము తాగుతామంటే వాళ్ళు ఒక్కొక్కసారి స్కిప్ చేస్తారనమాట. ఎవరు తాగినా తాగకపోయినా నేను మా వారు తాగుతాం. సో మా ఇద్దరికి అనమాట, వాళ్ళిద్దరు వద్దనేసారు కాబట్టి ఇంకా అడిగే నానబెడతాను, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి. సో ఇంకా అవి మాత్రం కొన్ని నానబెట్టేసి ఒక 2 టైమ్స్ కడిగి అలా నానబెట్టేసి మార్నింగ్ ఆ వాటర్ వేసి చేసేయచ్చు కదా అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు చెప్పాను కదండి మధ్యాహ్నం తిన్నాం కదా, అది ఎందుకో వద్దనేసి వాళ్ళు కుండ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నారు. ఒకటే ఒకటే పెట్టారులేండి, అంటే ఇది తిని కొద్దిగా వైట్ రైస్ తినేస్తామనేసి. క్వాంటిటీ అయితే నాకేం మరీ ఎక్కువ ఏమనిపించలేదు, టేస్ట్ కూడా ఓకే ఓకే అంట, పర్లేదు అన్నారు. నేనైతే తినలేదు కానీ మా పిల్లలు చెప్పారు అంత ఏం లేదమ్మా పర్లేదు బాగానే ఉందనేసి. కొత్తగా ఏదో పెట్టారు కుప్పంలో అని చెప్పి ఇంక అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నారనమాట. బిర్యానీ ఏమో కానీ కుండ మాత్రం భలే ఉండింది. ఇందులో బాగా మనం ఏమంటారు పెరుగు అవి తోడు పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. వెరైటీగా ఉంది. మామూలుగా కుండ బిర్యానీ అంటే ఒకలాగా ఉంటుంది, ఇది మాత్రం తొట్టెలాగా ఉందన్నమాట. సో ఇంకా బిర్యానీ కూడా పర్లేదు బాగానే ఉందన్నారు. నేను కొద్దిగా వైట్ రైస్ వండేసాను, వీళ్ళకు బిర్యానీ ఉంది, మా వారు కూడా బిర్యానీలు అవంతా తినర్లేండి నైట్ టైము. ఇంకా కొద్దిగా లెమన్ రైస్ ఉంది, మధ్యాహ్నం చేసాం కదా, అదే మార్నింగ్ చేసాం కదా లంచ్ బాక్స్కి, ఆ లెమన్ రైస్ ఉంది, కొద్దిగా వైట్ రైస్ చేశాను. బీరకాయ కర్రీ, పప్పుచారు, ఆలూ ఫ్రై ఉంది కదా తినేస్తాము అనేసి ఆలూ ఫ్రై ఉంది, అలానే బీరకాయ కర్రీ కూడా ఉందన్నమాట. సో ఇంకా వీళ్ళు మా పాప మా బాబు కొద్ది కొద్దిగా బిర్యానీ తినేసి తర్వాత కొద్దిగా వైట్ రైస్ తినేసి మా డిన్నర్ అనేది అలా కంప్లీట్ చేసామన్నమాట. ఈరోజు అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంతవరకు ఒకటే పనులు అన్నమాట. ఇంట్లోనే అయితే ఓకేగానే బట్ బయటకు వెళ్ళేది కదండి, బయట అది బ్యాంకులో కొన్ని చోట్లకి వెళ్తే అసలు ఎంతసేపు పడుతుందో, అలా వెళ్ళి అలా వచ్చేద్దాం అనుకుంటే కూడా అస్సలు అవ్వదన్నమాట. బ్యాంక్లోనే దాదాపు ఎంత టైం పట్టిందో నాకు. బ్యాంకుకి వెళ్ళి మళ్ళీ కొన్ని థింగ్స్ తీసుకోవాల్సి ఉంటే అక్కడికి వెళ్ళి చాలా మళ్ళీ ఇంటికి వచ్చి ఆ వర్క్ చేసి మళ్ళీ అంతలో వాళ్ళు వస్తే వాళ్ళతో పని చేయించి అన్ని పనులు చేసి చాలా అలసిపోయాను. తర్వాత ఇంక అందరూ డిన్నర్లు కంప్లీట్ అయిన తర్వాత ఉన్న గిన్నెలు కూడా కడిగేసాను. ఇంక మార్నింగ్ కూడా తను ఒక 2 డేస్ చెప్పింది కదా, ఇంకా మార్నింగ్ కూడా రాదు. కుండ కూడా కడిగి పెట్టాను పెరుగు తోడు పెట్టుకుందాం అనేసి. ఆ తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసేసి గిన్నెలు కూడా మొత్తం అంటే చాలా లేవులేండి, ఇందాకే కడిగాను కాబట్టి చాలా అయితే లేవు. ఉన్న 4 గిన్నెలు, ఆ చిన్న కుక్కర్, అది రైస్ వండిన కుక్కర్, మేము తిన్న ప్లేట్స్ అవి ఇవి గ్లాసులు చెంబులు అవంతా కడిగేసి ఇంక ఇలానే పెట్టేసి మార్నింగ్కి బోలిస్తాంలే, ఆ వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది కదా. మామూలుగా ఇలా షింక్ దగ్గర కడిగే పని అయితేనా మామూలుగా ఏమంటారు రంధ్రాలది ఉంటుంది కదండి, ఈ గిన్నెకి ఇలా కింద టబ్బు పెట్టామనుకోండి అలా వాటర్ అంతా అందులోకి వచ్చేస్తాయి అన్నమాట. మనం నీట్గా మళ్ళీ బోర్లు చేయొచ్చు. లేదు డైరెక్ట్గా పెట్టామనుకో ఆ నీళ్ళంతా ఎగురుతూ ఉంటుంది, అందుకని నేను ఇలా పెడతానన్నమాట. సో షింక్ అంతా క్లీన్ చేసి, కిచెన్ అంతా క్లీన్ చేసేసి, స్టవ్ అంతా క్లీన్ చేసి, ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసి మార్నింగ్ ఇంకా టిఫిన్ అవంతా పక్కన ఏమేమి చేయాలనేసి ఏదన్నా నానబెట్టే పని ఏదైనా అవన్నీ చేసి టైం చూసారు అప్పటికే 10:15 అయిపోయింది. ఇంక అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి పడుకునేసరికి 10:15 అయిపోయింది అన్నమాట. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.